మరి దేవుడు సిలువలో పలిన పలికిన మొదటి మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. కళ్యాణక్క, నువ్వు వాక్యం చదివిస్తే తొందరగా పోతుంది. బ్యానిస్టర్ బయటకు వచ్చింది. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి. ఓకేనా? సో మొదటి మాట మనకు తెలిసి క్షమాపణ. ఓకే, సో క్షమాపణ అంటే ఏమిటి? చాలామంది మనం అనుకుంటాము దేవుడు ఇక్కడ క్షమాపణ అంటే వాళ్ళు మరి అక్కడ తనల్ని ఆ రోజు హింసించిన వాళ్ళను గురించిన మాట అని దేవుడు అన్నాడని అనుకుంటున్నాం. ఏంటి క్షమాపణ? అసలు మనకి క్షమాపణ రావాలంటే ఏం చేయాలో చూద్దాం. ఓకేనా? నాన్న పాప నీ పేరు రా నాన్న బంగారు తల్లి. ఓకే కళ్యాణక, తొందరగా వస్తే కళ్యాణక అక్కడ నిలబడు, ఇది పట్టుకొని సునంద సిస్టర్ పక్క నిలబడు. సో రోమా మూడు ఇరవై మూడు, తొందరగా రోమా మూడు ఇరవై మూడు. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. కనిపిస్తుందండి అక్కడ ఏమని చెప్పినారంట? ఏ భేదము లేదు. లేకుంటే రాని ఇక్కడ కనిపించకపోయినా పర్వాలేదు. ఏమని చెప్తున్నారు? పాపం. ఇక్కడ పైన పట్టుకో, పైన పట్టుకో. ఏమంటే ఇక్కడ ఏముందండి చూడండి, అందరూ పాపం ఉంది. పాపంలో ఉన్నాం మనం. దేవుడు ఏం చెప్తున్నాడు? పాపంలో ఉన్నాం, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నాం. ఏం పొందలేకపోతున్నామంట? ఆయన మహిమను పొందలేకపోతున్నాం. సో ఇప్పుడు మనలో ఏముంది? గట్టిగా చెప్పాలన్నా పది మంది అయినా చెప్పండి, ఏముంది? పాపం ఉంది. పాపం నుంచి మనం ఏం పొందలేకపోతున్నాము? మహిమ. ఎక్కడుందండి మహిమ? ఏ మహిమ కావాలా? హీరో హోండా షోరూంలో ఉండే మహిమ కావాలా? కళ్యాణ జ్యువెలర్స్లో ఉండే మహిమ కావాలా? ఏది కావాలా? పరలోకంలో ఉండే మహిమ. అంటే దేవుని మహిమ మనము పొందాలి కదా. ఏం చెప్తుంది? ఏ భేదము లేదు, అందరూ దావీదు రాజు, అబ్రహాము, నేను, ఇక్కడున్న ఆశా సిస్టర్ అందరూ కూడా ఏ భేదము లేదు, ఎవరు పర్ఫెక్ట్ కాదు, అందరూ కూడా పాపము చేశారు. సో పాప విషయంలో మనమందరం ఎవరు ఈక్వల్. పాప విషయంలో మనమందరూ ఈక్వల్. అవునన్నా ఈక్వల్? ఏం లేదు, ఎవరు ఎక్కువ లేదు తక్కువ లేదు, అందరము సమానము. కానీ ఏం చెప్తున్నాడు రోమా మూడు ఇరవై మూడులో?
ఆ పాపం నుంచి ఏమైతుందంట? దేవుడు అనుగ్రహించిన మహిమను మనము పొందలేకపోవచ్చు. సో ఇప్పుడు మన స్టెప్ ఏంటిది? మహిమ పొందాలి. ఎవరికన్నా తెలుసా ఈ మహిమ పొందాలంటే ఏం చేయాలో? పాపము పాపములో నుంచి ఉన్నాము కాబట్టి ఏం పొందలేకున్నామంటే మహిమ పొందలేకుంటున్నాం. టైం లేదు, పదహైదు నిమిషాలే ఉంది కాబట్టి. అదే రోమా మూడు ఇరవై నాలుగు ఎవరన్నా చదవండి. ఇరవై మూడు చూసారు కదా, ఇరవై నాలుగు.
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనం ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు.
ఆ, ఆ, ఆ. Thank you నాయన, thank you. ఏమంటున్నారు? క్రీస్తు యేసునందరి విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. పాపం పోవాలంటే మనకేం కావాలి? విమోచన కావాలి. ఏం కావాలి? ఇక్కడ తీసేస్తా. ఏం కావాలి? విమోచన కావాలి. ఈ విమోచన ఉంటేనే మనకేం పోతుందని చెప్తున్నారు? పాపం పోతుందంట. ఏం రావాలా? విమోచన రావాలి. ఏ విమోచన? పాపం నుంచి విమోచన రావాలి. పాపం నుంచి విమోచన వస్తే ఏమొస్తుంది మనకు? మహిమ వస్తుంది. మీకు అందుకే ఆరో మార్కులు వేసినా కనిపిస్తుంది కదా అందరికీ. పాపము మన ఫస్ట్ పాయింట్ ఏంటి? పాపం. పాపం పోవాలంటే ఏం కావాలా? అందరు చెప్పండి అబ్బా.
విమోచన.
విమోచన రావాలా. అక్కడ ఏం రావాలా? విమోచన క్రయ. విమోచన క్రయధనం ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడతాం. విమోచన వస్తే ఏమొస్తుంది మనకు? నీతిమంతులు. ఇక్కడ రాసాను, చించేసినాను, అదేమొస్తుంది? నీతిమంతులుగా వస్తాయి. సింపుల్ కదా. పాపము ఏం కావాలా? మహిమ కావాలా. ఈ పాపం పోవాలంటే ఏం కావాలా మనకు? విమోచన క్రయధనం కావాలి. సో ఆ విమోచన క్రయధనం వస్తే ఏమొస్తుందంట? ఉచితముగా, చెప్పండి, ఉచితముగా నీతిమంతులుగా తీర్పు తీర్చబడతాం. సో ఉచితం, ఫ్రీ మనకు. ఏది? పరలోకము ఫ్రీ. ఎట్లా వస్తుంది విమోచన? మత్తయి ఇరవై ఇరవై ఎనిమిది.
అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును.
ఆ ఆ ఆ ఆ ఓకే ఓకే విమోచన క్రయధనముగా ప్రాణమును చెల్లించవచ్చు. సో విమోచన క్రయధనం అంటే ఏమంటే అక్కడ వేసాను చూడండి సింబల్. క్రయధనం అంటే ఏంటిది? డబ్బులు కదా. అంటే పాపం పోవాలంటే విమోచన, విమోచన ధనము అన్నది ఒకటి పెట్టాలి. ఆ విమోచన ధనం పెడితేనే నీతిమంతులుగా అవుతాము, మనకు మహిమా కిరీటం వస్తుంది.
కదా. విమోచన క్రయధనంగా పెట్టడానికి ఇక్కడ ఏం చేస్తున్నాడు? మళ్ళీ ఒకసారి చదవండి. విమోచన క్రయంగా తన్ను తాను సమర్పించుకొని ఏం చేశాడంట దేవుడు? తన్ని తాను విమోచన క్రయధనంగా చేసుకున్నాడు. సో మనకు డబ్బులు ఎవరు చెల్లించాడు? యేసయ్య చెల్లించాడు. చెల్లించాడు కదా, విమోచన క్రయధనంగా చెల్లించుకున్నాడు. సరే, ఎట్లా చెల్లించాడు? విమోచన రావాలరా అంటే ఇప్పుడు ఈ పాపను ఈమె దగ్గర ఈమె ఈ ఈ ఈ వీళ్ళ డాడీ ఈమెకు ఒక యాభై వేలు అప్పు ఇవ్వాలనుకో, రోజు ఈ పాపను పనికి పంపిస్తుంటాడు. నేను ఈ ఈమెకు యాభై వేలు ఇస్తే ఈమె ఈమెను వదిలేస్తుంది కదా. అంటే నేను ఈమెకి ఏమి ఇవ్వాలా? డబ్బులు ఇవ్వాలి. ఇక్కడ యేసు ఏం చేసినాడు? విమోచన క్రయధనం ఇచ్చాడు. ఏం క్రయధనం ఇచ్చాడు? హెబ్రీ రెండు పద్నాలుగు.
కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున
గట్టిగా ఆ పిల్లలు రక్త మాంసమై కలవారైనందున ఏముందంట? మనలో ఏముంది? రక్త మాంసము కలవారం. మనం రక్త మాంసం కలవారం. ఆ
ఆ ప్రకారమే మరణం యొక్క గల బలము గలవానిని అనగా అపవాదిని మరణం ద్వారా నశింపజేయుటకును
ఆ ఆ ఆ ఆ ఒక్క నిమిషం. పాపము ఎవరు? అపవాది. ఆ పాపము పోవాలంటే అపవాదికి ఏం రావాలా? మరణం రావాలి. సింపుల్ సింపుల్ వర్డ్స్, ఎక్కువ కష్టపడొద్దండి. పాపం పాపం పోవాలంటే ఏం కావాలా? విమోచన క్రయధనం. దేవుడు క్రయధనంగా ఏమి ఇచ్చాడు? ఈ పాపం పోవాలంటే ఏం చేయాలా? అపవాదిని ఏం చేయాలా? మనము నశింప చేయాలి. సింపుల్. పాపం క్రయధనం ఇచ్చినప్పుడు నేను ఇస్తేనే, నేను వాళ్ళ అమ్మకు ఈమెకు యాభై వేలు ఇస్తేనే కదా, ఇవ్వకుంటే ఈమెను వదిలిపెట్టారు. ఆ జీవితకాలం చెప్తున్నాయన, మరణం ద్వారా నశింపజేయుటకు
జీవిత కాలమంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయెను.
ఆ ఆ ఏమైనాడంట? రక్త మాంసంలో పాలివాడైనాడు. ఎట్లా విమోచన క్రయధనం వేశాడు? రక్త మాంసంలో పాలివాడైనాడు. రక్త మాంసంలో పాలివాడైనాడంటే ఏం చేసినాడండి యేసు ప్రభు? ఈరోజు ఏం చేసినాడు? ఎక్కడ మరణించినాడు? ఆ రక్త మాంసంలో పాలి భాగస్థుడైనాడు దేవుడు. అంటే సిలువలో ఆయన కూడా రక్తము మాంసం ఉంది. ఆడ పై నుంచి పరలోకంలో కూర్చొని ఇదిగో నా రక్తం తీసుకోండి అని రక్తం తీసి పరలోకం నుంచి భూలోకం ఇదిగో నా రక్తం ఇచ్చేసినాను అన్నాడా దేవుడు? అట్లా కూడా ఇవ్వచ్చు కదా. ఊరికే ఒక ఏ ఆకాశం కలుగును, ఏ భూమి కలుగును అంటే కలిగింది కదా. ఇదిగో నా రక్తం అని పరలోకం నుంచి డింగు డింగు రక్తం వచ్చేస్తే మన పైన చల్లితే వచ్చేస్తుంది కదా. ఏముండాలా? ఆయన కూడా రక్త మాంసంలో పాలి భాగస్థుడైనాడు. రక్త మాంసంలో పాలి భాగస్థుడైనాడు. నీ రక్తం పోవడానికే నా రక్తంలో కూడా పాలి భాగస్థుడైనాడు. ఈమె ఎవరో అబ్బా నాకు తెలీదు, కానీ ఈమె పాపం పోవాలా, ఈమె దాసత్వం నుంచి విముచిపడాలంటే ఎవరికి? ఈమె కదా ఇయ్యాల్సింది. నేను ఎవరికి ఇచ్చినాను? ఈమెకి ఇచ్చిన. ఆ అపవాది నశిస్తేనే ఈమెకి ఏమొస్తుంది? ఫ్రీనెస్. పాపం నుంచి విడుదల వస్తుంది. పాపం నుంచి విడుదల వస్తే ఏమొస్తుంది? మహిమ ఇది వస్తుంది. సో ఏమిచ్చాడంటే దేవుడు ఆ, ఏమొచ్చినాడు? రక్తము మాంసం. చూసారా, దేవుడు ఏమిచ్చాడు? రక్తము మాంసాన్ని ఇచ్చాడు. ఎందుకు దేవుడు రక్త మాంసంలో పాలివాడైనను అంటే ఈ సిలువ కార్యక్రమం అంతా ఉంది కదా, ఆయనను పట్టుకోవడము, కొట్టడము, ఇదంతా కూడా ఒక కార్యక్రమం. అక్కడ కూడా నేను అనుకున్నాను, దేవుడు ఒక డింగని చచ్చిపోయింటే బాగుంది కదా, అందరు తీసుకొని పోయి సిలువ అంటే వేసిన, ఎందుకు ఈ ఈ ప్రోగ్రామ్ అంతా, ఎందుకు ఈ ఏడు మాటలు ఇవన్నీ కొట్టబడ్డం చేయబడ్డం ఇవన్నీ ఎందుకు జరిగినాయి ఎందుకు జరిగినాయి అంటే సో మత్తయి ఒకటి ఇరవై ఒకటి నుంచి పాపుల నుండి రక్షించడానికి, టైం లేదు, పాపం నుంచి రక్షించడానికి. తర్వాత తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుడు నుండి మహిమ వలె మనకు మహిమ కలగడానికి. ఎందుకంటే పాపం ఇక్కడే ఉన్నాయి చూడండి, పాపం నుంచి విముక్తి, రెండవది ఎందుకంటే మహిమ. మూడవది చదవాల, యోహాను ఆరు యాభై మూడు నుంచి యాభై ఎనిమిది అయిపోతుంది. సిక్కాం చేస్తాం చేద్దాం
కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తం త్రాగితేనే కాని
గట్టిగా సో నిదానం చదువు. ఆయన
ఆయన రక్తం త్రాగితేనే కాని
ఆ ఆయన రక్తం ఏం చేయాలంట? త్రాగినాడు. సరే నేను ఇచ్చిన, ఈమె తీసుకోవాలి కదా, ఈమె తీసుకోవాలి, ఈమె ఏం చేయాలా? ఒప్పుకోవాలా. లేదు నేను ఈమె కావాలనే పని చేస్తా, ఆమంటేనే నాకు ఇష్టం, నాకు సినిమాలు అంటేనే ఇష్టం, బొమ్మ బోడి, నీ విమోచన వద్దు, నీ రక్త మాంసం వద్దు, నాకు మహిమ వద్దు, నేను నీతి మంతునికి వద్దంటే ఏం చేయాలి? మనం ఏం చేయాలా? ఆ రక్తాన్ని తినాలా, రక్తాన్ని త్రాగాల. చదువు నాయన నెక్స్ట్
మీలో మీరు జీవం గలవారు
సరిగా చదువు.
నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు.
ఆగే ఆగే ఏమొస్తుందంట? నిత్య జీవము వస్తుందంట. ఈమె ఒప్పుకోవాలా, నిత్య జీవం కావాలా. ఆ రక్తాన్ని శరీరాన్ని ఏం చేయాలా? ఈమె తినాలా. నెక్స్ట్ ఆయన
అంత్యదినమున నేను వానిని లేపుదును.
ఆ
నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది.
ఆ
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వాని యందును నిలిచి.
ఆ చాలు చాలు. ఏం వెళ్ళిపోతాము? నిత్య జీవితంలోకి వెళ్ళిపోతాము. ఓకేనా? ఎక్కడికి వెళ్ళిపోతాము మనము? నిత్య జీవితంలోకి వెళ్ళిపోతాం. ఓకేనా? సో ఇప్పుడు మనకి ఏమొచ్చేసింది? పాప క్షమాపణ వచ్చేసింది కదా. పాప క్షమాపణ ఎప్పుడు వస్తుంది? రక్తాన్ని తింటే తాగుతేనే వస్తుంది. ఈమె యాక్సెప్ట్ చేసి ఓకే నాకు వద్దు, నేను ఈమెను భరించలేకుంటున్నా, నాకు విమోచన కావాలి, మహిమా కిరీటం కావాలని ఈమె నేను ఇచ్చిన దాన్ని యాక్సెప్ట్ చేసి తిని తాగుతేనే వస్తుంది. ఏమొస్తుంది మనకు? పాప విమోచన వస్తుంది. ఒక్కసారి మళ్ళీ చెప్పుకుందాం, ఓకేనా? అందరు ఇప్పుడు కొత్తగా వచ్చినారు కాబట్టి మా క్లినిక్లో. సో ఏం చేస్తాము? ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. ఈ పాపము పోవాలంటే ఏం చేయాలో మనకు? విమోచన క్రయధనం. ఆ విమోచన క్రయధనం వస్తేనే మనకు నిత్య జీవం వస్తుంది, నీతిమంతుడిగా తీర్చబడతారు. ఇది రావాలని అంటే దేవుడు ఏం చేశాడు మన కోసము? రక్త మాంసాన్ని మన కోసం దారపోసాడు. దారపోసిన దాన్ని మనం ఏం చేయాలా? తినాలా. తాగితే ఏమొస్తుంది మనకు? పాప క్షమాపణ వస్తుంది. సో ఇప్పుడు లాస్ట్ టైం ఫైనల్ కొలసీలకు ఒకటి పదమూడు పద్నాలుగు.
ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి
ఆ అధికార సంబంధమైన అధికారంలో నుంచి విడుదల చేశాడు. అంటే ఏంటిది? దేవుడు ఏ మార్కు? ఐఎస్ఐ మార్కు. ఎక్కడ పోవడానికి? రాజా
తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను.
కాదు నాయన, ఆ తాను ప్రేమించిన కుమారులకు ఏం చేయడానికే? రాజ్య నివాసులు.
నివాసులు.
సో పరలోక రాజ్యానికి పోవడానికే మనకి ఇప్పుడు ఏమి ఇచ్చినాడు దేవుడు? ఐఎస్ఐ మార్క్ ఇచ్చేసినాడు. ఎందుకు? నువ్వు పాపక్షమాపణ పొందినావబ్బా, దేవుడు రక్తం తీసుకున్నావు, ఓకే ఒప్పేసుకున్నావు, ఈయననే నిజమైన క్రీస్తు, ఈయన ద్వారానే నాకు విమోచన కలుగుతుంది, ఈయన ద్వారానే మహిమ వస్తుంది, ఈయన ద్వారానే నేను పరలోక రాజ్యానికి పోతాను, ఈయన ద్వారానే నేను నీతిమంతులుగా ఎంచబడతానని ఆ రక్తాన్ని మనం తిని తాగి ఏమొచ్చింది? పాప క్షమాపణ వచ్చింది. పాప క్షమాపణ వస్తే ఇప్పుడు ఎక్కడ పోతాము మనము? రాజ్య నివాసులుగా మనం ఏం చేయబడతాము? ఎంచబడతాము. రాజ్య నివాసులుగా అంటే ఎక్కడ రాజ్య నివాసులుగా? రోమా ఐదు ఎనిమిది తొమ్మిది లాస్ట్.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాప పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
ఇంకా ఆ కుమారి యందు మనకు విమోచన అనగా పాప క్షమాపణ కలుగు. ఇప్పుడు నేను చెప్పినటువన్నీ ఉన్నాయండి, ఒకటే వచనంలో ఉన్నాయా? ఒకసారి చదువుదామా? మళ్ళీ ఆ వచనం చదువుదాం అందరం. రోమా రోమా
ఐదు ఎనిమిది తొమ్మిది.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను
వెల్లడి పడుచున్నాడు కదా.
దేవుడు ఏం చేస్తున్నాడు? తన ఎదుట మన ప్రేమను వెల్లడి పరుచున్నాడు. ఎలా, ఎట్లా చేస్తున్నాడు? మనం ఇంకను పాపమై ఉంటాడు. మళ్ళీ ఫస్ట్ దగ్గరికి రండి, ఎక్కడున్నాడు?
మనం ఇంకా
పాపులమే ఉన్నాం, అడగలే ఇంకా క్షమాపణ. ఇప్పుడు అడుగుతున్నాం క్షమాపణ. ఆయన ఎప్పుడో చచ్చిపోయినాడు, అవునా? ఈరోజు చచ్చిపోయినాడా? ఎప్పుడో చచ్చిపోయినాడంటే నేను పుట్టకముందే, నేను పాపిని కాకముందే దేవుడు నా పాపాల కోసం ఏమైపోయినాడు? చనిపోయినాడు. కాబట్టి ఆయన చనిపోవడం వల్ల ఏమొచ్చింది మనకు? ఆయన రక్తం విమోచన క్రయధనంగా చనిపోయి ఆయన రక్తం నుంచి ఏమొచ్చినాడు? ఉగ్రత నుంచి రక్షింపబడినాం. ఏ ఉగ్రత? నరకం అనే ఉగ్రత, అపవాదు అనే మరణం చదివాం.
సో ఎక్కడ పోయినాము మనము?
అక్కడ నుంచి రక్షింపబడి నిత్య జీవంలోకి పోయినాము, దేవుని
మహిమలోకి పోయినాము,
ఆయన యొక్క రాజ్య నివాసులుగా మనము ఉన్నాము. సో ఎందుకు దేవుడు మనకు క్షమాపణ ఇచ్చాడంటే ఇది కారణం. మనం పరలోక రాజ్యానికి పోవడానికే ప్రాసెస్ కష్టపడి ఇది చెప్తే అర్థం కాదని వచ్చే ముందర ఒక పదహైదు నిమిషాలు గబగబా తయారు చేసుకొని వచ్చిన.
దేవుడు ఇంత
నాకే మళ్ళీ నేనే ఇది చెప్తే నేను ఇంకా గాలిలో చెప్తే అర్థం కాదు ప్రభా, ఇట్లా చార్ట్ వేసి చెప్తేనే ఇదైపోతుందని అప్పుడప్పుడు చేసుకొని వచ్చిన. అర్థమైందా? ఒకసారి చార్ట్ ఇది సిస్టర్ వాళ్ళు కూడా చూస్తారు. ఇది చార్ట్. ఫస్ట్ పాయింట్ ఏంటి? పాపం. మళ్ళీ ఒక్కసారి ఈ పాపం పోవాలా, ఈ మహిమలోకి నిత్య జీవితంలోకి రావాలంటే ఏం చేయాలా? క్రీస్తు తన యొక్క రక్తాన్ని క్రయధనంగా చెల్లించాలి. చెల్లించాడు, డబ్బులు ఇచ్చేసాడు. Thank you నాయన. దాని నుంచి మనం ఏం ఎంచబడతాము? నీతిమంతులుగా ఎంచబడతాం. ఆ నీతిమంతులుగా ఎంచబడాలంటే ఆయన యొక్క రక్త మాంసాన్ని ఏం చేయాలో మనం అందరం కూడా స్వీకరించాలి. స్వీకరిస్తే ఏమవుతాం? మనకు పాప క్షమాపణ వస్తుంది. పాప క్షమాపణ వస్తే ఏమైపోతాము? రాజ్య నివాసులు.
చేయబడతాం. మరి చేయబడతామా లేదా? చేయబడుతున్నారా? సో కాబట్టి మనం ఫస్ట్ మొదట అడగవలసింది ఏంటి? అందరము క్షమాపణ. మాకు కారు కావాలి, బంగ్లా కావాలి. సో ఈరోజు చెప్పండి, మనకు గాడ్స్ గిఫ్ట్ ఏంటి? గాడ్స్ గిఫ్ట్ ఏంటి? ఒకటే ఒక గిఫ్ట్ ఏంటని ఇంతసేపు చదివినారు? రక్షణ, పాపం నుంచి విమోచన. ఇంకొకసారి బుద్ధి జ్ఞానం ఉంటే ఇండ్ల పైన కార్ల పైన గాడ్స్ గిఫ్ట్ అని రాసుకోకూడదు. ఏం రాసుకోవాలా? గాడ్స్ గిఫ్ట్ ఓన్లీ ఆయన బ్లడ్, ఆయన సాల్వేషన్. అది తెలియకపోతేనే ఈరోజు ఎందుకు అన్యులు మనల్ని వెలివేస్తున్నారు అంటే స్వస్థత కోసం పోతున్నారు, మీరు ప్రార్థన చేస్తే క్యాన్సర్లు పోతున్నాయి. ఇవి కాదండి మనం పోయేది. దేవుడు మనకి ఇచ్చింది ఒకటే ఒకటి ఇచ్చినాడు. ఎక్కడ పోకుండా? నరకానికి పోకుండా నిత్య జీవనం పోవడానికి కోసం, నీతిమంతులుగా తీర్చబడడానికి కోసం, ఆయనతో పాటు రాజ్య భాగంలో ఉండడానికి మాత్రమే దేవుడు చేసినాడు. క్రిస్టియన్స్ గా ఈ రోజు నుంచి మనం ఎవరన్నా అడిగితే ఏం చెప్పాలా? ఇది తప్పించి ఏం దేవుడు ఏముంది నీ దగ్గర అంటే, నా దేవుడు క్యాన్సర్ గీన్సర్ బాగు చేస్తాడని కాదు, నా దేవుడు నాలుగు కాళ్ళు ఇస్తాడని కాదు, ఏమి ఇస్తాడని చెప్పాలా? అందరూ నా దేవుడు. నీ దేవుడు పరలోకం తీసుకోపోతాడా లేదా? నా దేవుడు తీసుకోపోతాడు. నీ దేవుడు తీసుకోపోతాడా లేదా? నా దేవుడు తీసుకోపోతాడు. గిఫ్ట్ ఆఫ్ గాడ్ మన కార్ల పైన మన బస్సుల పైన ఏం రావాలా? Salvation is the gift of God. ఏంటబ్బా ఈ సాల్వేషన్? మీకు లేదండి సాల్వేషన్. సాల్వేషన్ కావాలంటే కోట్లు ఖర్చు పెట్టి యాగాలు చేయాలా, కోట్లు ఖర్చు పెట్టి పాప పరిహార్థం చేయాలా. దేవుడు మనకి ఏమి ఇచ్చినాడు? ఫ్రీ, ఫ్రీ కాస్ట్ లో ఇచ్చినాడు దేవుడు. అది నలుగురికి చెప్పాలా? ఆడికిరా నీకు ఇది వస్తుంది, ఆడికిరా నీకు ఇది పోతుంది కాదు. ఏమొస్తుంది? పాపం నుంచి విడుదల వస్తుంది. నువ్వు ఏం యాగం చేయాల్సిన అవసరం లేదు, నువ్వు ఏం డబ్బులు పెట్టాల్సిన అవసరం, ఆడిపోయి మునగాల్సిన అవసరం లేదు. నయమాను ముగినట్టు ఏం మునగాల్సిన ఏం అవసరం లేదు. ఏం చేయాలా? కళ్ళు మూసుకొని యేసయ్యా క్షమించు నా పాపాలను అంటే క్షమిస్తాడు. కేవలం అది మాత్రమే మనము దేవుని ప్రేమను, ఆయన యొక్క క్షమాపణను అందరికీ చెప్పే బాధ్యత మన పైన దేవుడిచ్చాడు. ఓకే, అర్థమైందా? క్షమాపణ. ఇంతకు మించి ఇంకా వేరే వాక్యము లేదు, ఏమీ లేదు. కళ్ళు మూసుకోండి అందరూ, అందరు కళ్ళు మూసుకోండి. ఒకసారి దేవుణ్ణి అడగండి, ప్రభువా నేనేం తప్పులు చేశాను, నేనేం చేశాను?